హే గైస్, మీరు ప్రీవియస్ వీడియోలో చూసిరు కదా, పసుపు అయితే పెట్టుకున్నాడు. తర్వాత నెక్స్ట్ అయితే స్నానం అయితే చేసి చేసిండ్రు అనమాట టింకు ఇంకా మా తమ్ముడు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మా అమ్మ పెళ్లి కొడుకుని చేస్తుంది. చేతిలో ఆకులు కుడుక ఒక్క అయితే పెట్టేసింది. తర్వాత అయితే మా అమ్మ నాన్న బట్టలు పెట్టిర్రు. మా తమ్ముడు అయితే బట్టలు మార్చుకున్నాడు. తర్వాత పెళ్లి బొట్లు అయితే పెడుతుంది అనమాట. పెళ్లి బొట్లు అనేది పెళ్లి కొడుకు చాలా ఇంపార్టెంట్.
అంటే.
ఇంకా బుగ్గన చుక్క, ఇంకా ఇక్కడ వచ్చేసి కాళ్ళకి పారాని ఖచ్చితంగా పెడతారనమాట. ఫస్ట్ అయితే మా తమ్ముడు ఇవన్నీ అవసరమా నాకు అని అన్నాడు. తర్వాత అందరం మార్చేసరికి అయితే వాడైతే పెట్టుకుంటుండు. ఇంకా తోడు పెళ్లి కొడుకు టింకు కాబట్టి టింకు కూడా మధు బొట్ పెళ్లి బొట్లు అయితే పెడుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మధ్యలో స్టిక్కర్ పెడదామని చెప్పినాము. ఎందుకంటే మన స్టిక్కర్ పెడితే లుక్ వస్తుంది కదా ఫొటోస్లో వీడియోస్లో అని. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే మళ్ళీ బొట్టు పెట్టి మళ్ళీ కారా కాళ్ళకి పారాని అయితే పెడుతుంది అనమాట. ఇంకా ఇది ఇంతే కాళ్ళకి పారాన్ని పెట్టడము. ఇంకా దేవుని దగ్గర పోయి మొక్కుతారు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎవరన్నా బట్టలు పెట్టాలనుకున్న వాళ్ళు బట్టలు అయితే పెడతారనమాట. ఇక్కడ వచ్చేసి మా అమ్మ కాళ్ళకి పారాని రూస్తుంది. నేను వచ్చేసి అది దూది టైపుది మూత ఉన్నది తెచ్చిన అనమాట. అందుకే మా అమ్మకి సరిగ్గా పెట్టడానికి రాలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు వచ్చిండు అనమాట, మా బాబాయ్ కొడుకు. ఇప్పుడే వచ్చినా బాగున్నావు అని అయితే అడిగేసేసిన. పలకరింపులు అయితే అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి మా మామ మా అత్త, రెండో అత్త రెండో మామ, మేనత్త మామ ఇద్దరికి అందరు వాళ్ళకైతే మా అమ్మ నాన్నకి ఇంకా మా తమ్మునికి మా అందరికీ బట్టలు బట్టలు అయితే పెడుతున్నారు అనమాట. ఇంకా మా తమ్మునికి బట్టలు పెట్టేటప్పుడు వీడియో క్లిప్ మిస్ అయ్యింది. ఎందుకంటే నేను చెప్పిన కదా మా తమ్ముడు వస్తే పలకరించడానికి పోయినా అని, అందుకని ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందనమాట. ఇంకా మా మామ మా అత్త మా అమ్మ నాన్నకి కూడా బట్టలు పెట్టారు. ఎందుకంటే కొత్త ఇంట్లోకి పోయారు కాబట్టి మా మా అమ్మ నాన్నకైతే వాళ్ళు కూడా బట్టలు అయితే పెట్టారనమాట. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ అంటే పెళ్లి కొడుకుని ఫైవ్ టైమ్స్ చేస్తారు. ఐదు స్నానాలు పెళ్ళి పెళ్లి కొడుకుని చేసినప్పటి నుంచి ఐదు స్నానాలు.